నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా doctor Chandrachud గారు వ్యాఖ్యానించడం ఏంటంటే, లాయర్లు కేవలం పోస్ట్ మ్యాన్ లాగా బిహేవ్ చేయకూడదు, క్లయింట్ ఏం చెప్తే అది వినకూడదు, సొంతంగా ఆలోచించాలి. క్లయింట్ చెప్పిందే వేదవాగ్గా అది ఆర్గ్యూ చేయడం, అది సపోర్ట్ చేయడం అన్నది తప్పు అని వ్యాఖ్యానించారు. ఇట్లా ఒక ఐఏఎస్ ఆఫీసరు అఫిడవిట్ రాశాడు, దాంట్లో సంతకం పెట్టాడు. ఈ అఫిడవిట్లో కోర్టుని కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ లాగా ధిక్కరించినట్టుగా రాశాడు. అట్లా అనగానే సదరు ఐఏఎస్ ఆఫీసరు లాయర్ గారు ఇట్లా రాస్తే ఒప్పుకోవడానికి వీలు లేదు అని చీఫ్ జస్టిస్ అనగానే ఐఏఎస్ ఆఫీసర్ వెంటనే స్పందించి క్షమించండి అని చెప్పేసి అఫిడవిట్ కూడా ఫైల్ చేశాడు గౌరవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కోర్టులో. ఇట్లా క్లయింట్ ఏది రాస్తే అది లాయర్ గారు ఒప్పుకోవడానికి వీలు లేదు అని వ్యాఖ్యానించడం కూడా జరిగింది. దీని ద్వారా మనకు తెలిసేది ఏంటి? క్లయింట్ ఏది రాస్తే అది ఒప్పుకోకూడదు. నియంగా అది న్యాయబద్ధంగా ఉందా లేదా, ధర్మంగా ఉందా లేదా అని ఆ క్లయింట్ని రిప్రజెంట్ చేస్తున్న లాయర్లు కూడా ఆలోచించాలి అని చీఫ్ జస్టిస్ తన మాటల్లో ఈ విధంగా అర్థం వచ్చేటట్టు అన్నారు. Thank you.